గత వైకాపా ప్రభుత్వ నిర్లక్ష్యం గుండ్లకమ్మ పరివాహక ప్రాంత ప్రజలకు శాపమైంది. కొట్టుకుపోయిన గేట్ల స్థానంలో కొత్తవి బిగించే ప్రక్రియ కొలిక్కి రాలేదు. గుత్తేదారు జాప్యంతో నీటిని సముద్రంలోకి వదిలేస్తున్నారు. గత రెండు సీజన్లో సాగునీటికి నోచుకోని రైతులు ఈ ఏడాదైనా ప్రాజెక్టులో నీరు నిల్వ చేస్తారో లేదో అనే ఆందోళన చెందుతున్నారు.
ప్రకాశం జిల్లాలో దాదాపు 80,000 ఎకరాలకు సాగునీరు, 50 గ్రామాలకు తాగునీటిని అందించేందుకు మల్లవరం వద్ద గుండ్లకమ్మ ప్రాజెక్టు నిర్మించారు. వైకాపా అధికారంలో ఉండగా 2022, 2023లో ప్రాజెక్టు 3, 2 నెంబర్ల గేట్లు వరదకు కొట్టుకుపోయాయి. తొలుత 3వ నెంబర్ గేట్ కొట్టుకుపోయినా జగన్ సర్కార్ అప్రమత్తం కాలేదు. మిగిలిన గేట్లకు మరమ్మతులు చేయలేదు. కనీసం గ్రీజు పూసేందుకు నిధులివ్వలేదు. ఫలితంగా ఏడాది వ్యవధిలోనే రెండో గేట్ కొట్టుకుపోయింది. ఈ విషయంలో రైతుల విమర్శలకు దిగొచ్చిన నాటి ప్రభుత్వం చాలా ఆలస్యంగా కొత్త గేట్ల ఏర్పాటుకు టెండర్లు పిలిచింది. కానీ బిల్లులు రావనే ఉద్దేశంతో పనులు చేసేందుకు గుత్తేదారులు ముందుకు రాలేదు. అనేక తర్జన భర్జనల తర్వాత గుజరాత్కు చెందిన ఓ గుత్తేదారు ఈ ఏడాది మార్చిలో పనులు ప్రారంభించాడు. ఒక్కో గేట్కు సంబంధించిన 4 సెగ్మెంట్లను గుజరాత్లో తయారు చేసి ఇక్కడకు తెచ్చి ఏర్పాటు చేస్తున్నారు. వాస్తవానికి ఈ పాటికే గేట్ల మరమ్మతులు పూర్తి కావాలి. కానీ కొలిక్కి రాలేదు. ఈలోగా ఎగువన వర్షాలు కురవడంతో సాగర్ జలాలు గుండ్లకమ్మకు మళ్లించారు. కానీ మరమ్మతులు పూర్తి కాకపోవడంతో నీటి నిల్వ సాధ్యం కావటం లేదు. 3.5 టీఎంసీల నిల్వ సామర్థ్యం ఉన్నా 1 టీఎంసీ కూడా నిల్వ చెయ్యలేని పరిస్థితి. 1200 క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి, మరో 50 క్యూసెక్కులు ఎడమ కాలువకు విడిచిపెడుతున్నారు. దిగువన ఉన్న ఆయకట్టు రైతులు ఈ ఏడాది సాగునీటి ఆశలు వదులుకోవాల్సిందేనా అనే ఆందోళనలో ఉన్నారు.
గేట్లు తెగిపోయిన బట్టి నీళ్ళు రాలా నీళ్లు. ఏడు బాగు చేస్తా, ఈ నెల ఆఖరికి బాగు చేస్తా ఉన్నారు. బాగు చేస్తే వస్తాయి నీళ్లు, ఆదరులకు వస్తాయి అంటున్నారు నీళ్లు. చెరువులో నీళ్లు తాగడానికి లేవు, నాగనపాలెం చెరువు తాగడానికి లేదు, బారుకి ఆడ లేవు నీళ్లు. మాగిలు కూడా లాస్ట్కి వచ్చేసరికి పంట తగ్గిపోయింది నిరుడు.
మాకేందంటే ఈ సంవత్సరం కొద్దిగా ఈ గేట్లు పోయినాయని ఆదుర్తలో ఉన్నారు రైతులంతా. ఆ గేట్లు ఏదో పరిష్కరించి గబక్కనేసి మాకు కొద్దిగా నీళ్ళు వస్తే మేము దాన్ని బట్టి పంటలు ఆలోచిస్తాం. పోయిన సంవత్సరం ఏమో కాలువ ఏమో వదలలేదు, గేట్లు పోయి నీళ్ళు ఏమో ఏడ లేవు, బావిలు కూడా ఎండిపోయినాయి.
గుండ్లకమ్మ కాలువ పరిధిలో ఎక్కువగా మిరప, పొగాకు, వరి పంటలు సాగు చేస్తుంటారు. ప్రస్తుతం ఎడమ కాలువ ద్వారా ఇస్తున్న నీరు నారుమళ్లకు సరిపోతుంది. పంటలు వేసే సమయానికి గేట్ల మరమ్మతులు పూర్తి చేసి నీరు పూర్తి స్థాయిలో విడిచిపెట్టాలని రైతులు కోరుతున్నారు. లేదంటే వరుసగా మూడో సీజన్ నష్టపోతామని వాపోతున్నారు.
నీళ్ళు అయితే రావట్లేదు, కాలువలు బాగలేవు, అంతా గుట్టలు పడిపోయినాయి. నీళ్ళు అసలు నీళ్ళే వేయలేదు. పొగాకు మొత్తం మేము మాత్రం పోయాము. 10-15 కావాల్సింది 7-8 అయింది. నీళ్లు కూడా గేట్లు కూడా వేసారు, బాగానే వస్తాయి నీళ్లు కూడా నిండుతుంది అంటున్నారు. మరి ఈ సరిగా చేయించుకోసి నీళ్లు వదిలితే బతుకుతాం.
ప్రస్తుతానికి ప్రాజెక్టులో నిల్వ ఉంచిన నీటితో 23 చెరువులు, తాగునీటి పథకాలకు నీటి సరఫరా జరుగుతుందని అధికారులు వెల్లడించారు. ప్రాజెక్టులో 65% నీటి నిల్వ ఉంచేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు.
అన్ని గేట్లకు సంబంధించి రిపేర్స్, రెనోవేషన్ అయితే కంపల్సరీ చేయాలి. చేస్తేనే ఈ గేట్లు మళ్ళా పూర్వస్థితికి వస్తాయి, వర్కింగ్ కండిషన్. ఫస్ట్ ఎలిమెంట్ మనకు అన్ని గేట్లకు ఉంది. సో కింద 3 ఎలిమెంట్స్, ఆ పై ఎలిమెంట్ పైకి తీసేసి ఇవి దించుకుంటూ వచ్చి అదంతా మళ్ళీ ప్లంబుకు తీసుకొని అలైన్ చేసుకుంటూ గేట్ ఎలిమెంట్ ఎలిమెంట్ మళ్ళీ జాయిన్ చేసుకుంటూ ఇదంతా ఒక ఇది చేసేదానికి 1 వీక్ పడుతుంది ఒక గేట్ అలైన్ చేసి సెట్ చేయాలంటే. మళ్ళీ వాటికంతా రబ్బర్ సీల్స్ వేసి రోలర్స్ ఇవన్నీ వాటితో పాటు వచ్చేస్తాయి కాబట్టి ఈ ఫోర్త్ గేట్కి ఉండే రోలర్స్ కూడా కొత్తవి రీప్లేస్ చేస్తూ ఒక్కొక్క గేట్ రెడీ చేసేదానికి వారం 10 రోజులు పడుతుంది మాకు. అట్ట ఇప్పటికి 7 గేట్లు పొజిషన్ లేక తీసుకొచ్చేసాం. ఈ మంత్ ఎండింగ్ అంతా ఆ 2 కూడా పెట్టేస్తాం. ఇంకొక 4 మిగిలి ఉంటాయి, అవి కూడా ఫ్యాబ్రికేషన్ జరుగుతూ ఉంది అహ్మదాబాద్ వాళ్ళ వర్క్షాప్లోనే, గాంధీనగర్. అవి కూడా we are expecting by 15th September.
గత ప్రభుత్వం పాపాలు రైతాంగానికి ఇప్పటికీ వెంటాడుతూనే ఉన్నాయి. సాగునీటి ప్రాజెక్ట్ అయిన గుండ్లకమ్మ ప్రాజెక్టు పరిస్థితి చూస్తే ఇది స్పష్టంగా అర్థమవుతుంది. దాదాపుగా ఈ గుండ్లకమ్మ ప్రాజెక్టులో ఉన్న 14 గేట్లలో మరమ్మతులు చేపట్టి కొత్త గేట్ల నిర్మాణం ఏర్పాటు చేయడానికి ఈ కొత్త ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో ఇంకా గేట్ల నిర్వహణ కానీ పూర్తి స్థాయిలో గేట్లు ఏర్పాటు కానీ ఇంతవరకు జరగలేదు. సంవత్సరం కూడా నీరు వస్తుందా రాదా అనేది రైతుల్లో ఒక ఆందోళన అయితే నెలకొని ఉంది. కెమెరామెన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV news, ప్రకాశం జిల్లా.